Ram Talk తిరిగి స్వాగతం. స్కూల్స్లో యూనిఫామ్ డ్రెస్ కోడ్ బదులు హిజాబ్ ధరించవచ్చా? ఇది కొత్తగా వచ్చింది కాదు. కర్ణాటకలో పెద్ద గొడవ అయితే సుప్రీంకోర్టు దాకెళ్ళి సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది. అయినా అది ఇప్పుడు తిరిగి మళ్ళా కేరళలో మొదలైంది. ఇటీవల సెయింట్, ఆ స్కూల్ పేరు సెయింట్ రీటా పబ్లిక్ స్కూల్, కొచ్చిన్లో ఒక Catholic Christian missionary school, CBS సిలబస్లో పాఠాలు చెప్పేటువంటి స్కూల్. ఇక్కడ స్కూల్ పిల్లలందరికి కూడా, స్టూడెంట్స్ అందరికి కూడా డ్రెస్ కోడ్ ఉంది, యూనిఫామ్ వేసుకుంటారు, స్కూల్ యూనిఫామ్. సాఫీగా నడుస్తూ ఉంది ఇన్నాళ్ళ నుంచి, ఎప్పుడూ ఏ ప్రాబ్లం రాలేదు అసలు అక్కడ కేరళలో. అక్టోబర్ 7వ తేదీ, వారం క్రితం, ఓ రోజు ఒక్కసారిగా ఒక విద్యార్థిని, ముస్లిం విద్యార్థిని హిజాబ్తో వచ్చింది. సరే, సహజంగా వాళ్ళ డ్రెస్ కోడ్ ఉంది కాబట్టి, ఆ స్కూల్స్ అన్నీ ఆ డిసిప్లైన్లో ఉంటాయి కాబట్టి మీరు వేసుకొని రావటానికి లేదు అని చెప్పి తీయించటమే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించారు. పిలిపించి మాట్లాడారు. ఇది మా స్కూల్ రూల్స్కి విరుద్ధం, మేము హిజాబ్ని ఎలో చేయమని చెప్పి చెప్పారు. నెక్స్ట్ డేను ఇదే తంతు జరిగింది. మూడో రోజు 9వ తారీఖు అసలు ఆవిడ, ఆ అమ్మాయి రాలేదు. 10వ తారీఖు మరలా ఈ తంతు జరిగితే వాళ్ళ పేరెంట్స్ ఓ గ్రూప్ ఆఫ్ పీపుల్ని తీసుకొని స్కూల్ మీదకి వచ్చారు. ఓ కొట్లాట, తగాద పెట్టుకొని కొట్లాట, కిటికీలు పగలగొట్టి, సెక్యూరిటీ గార్డ్స్ను కొట్టి మొత్తం మీద ఒక విధ్వంసాన్ని సృష్టించారు. ఇది జరిగిన వెంటనే ఆ విధ్వంసం తర్వాత ప్రిన్సిపాల్ సెయింట్ హెలీనా, ఈవిడ సిస్టర్ సెయింట్ కాదు, సిస్టర్ హెలీనా, తను హైకోర్టును అప్రోచ్ అయింది. మాకు ప్రొటెక్షన్ కావాలి, మా రూల్స్ ప్రకారంగా మేము విద్య చెప్పే పరిస్థితి లేదు, పోలీసుల నుంచి రక్షణ కావాలని కోర్టుకు వెళ్ళింది, ప్రభుత్వానికి వెళ్ళా. ఎందుకంటే ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసు వాళ్ళ రోజుల్లో. సో కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, మీరు స్కూల్కి ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేయండి అని చెప్పి పోలీసులకి డైరెక్షన్ ఇస్తే తర్వాత దాన్ని నవంబర్ 11వ తారీఖు వాయిదా వేసింది. నెక్స్ట్ హీరింగ్ జరిగింది. ఇదండి సింపుల్ పాయింట్, ఇక్కడ పెద్ద విషయం లేదు. కోర్టు దానికి మధ్యంతర తీర్పు ఇచ్చింది, దాని గురించి నడుస్తూ ఉంది. స్టేటస్ కో దాని ప్రకారంగా వాళ్ళ స్కూల్స్ నిబంధనల ప్రకారంగా నడుపుకోమని చెప్పింది, పోలీసులు పూర్తి రక్షణ ఇవ్వమని చెప్పింది. కానీ ఇది ఒక్కసారిగా కేరళలో పెద్ద సంచలనం సృష్టించింది కేరళలో. ఇది ఎందుకనంటే అసలు ఈ క్రిస్టియన్ మిషనరీ స్కూలు అందరికీ ప్రవేశం ఉంది. దాదాపుగా 117 మంది ముస్లిం స్టూడెంట్ విద్యార్థుల్ని చదువుతున్నారు అక్కడ. 117 మందిలో ఒకే ఒక అమ్మాయి ఈ విధంగా ప్రవర్తించింది.
ప్రవర్తించడానికి కారణం ఆ అమ్మాయికి అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన కాదు కదా, చిన్నపిల్లలకి ఏమొస్తాయి ఆలోచనలు. ఈ వెనక ఎస్డిపిఐ దీన్ని ప్రోత్సహించింది. రెచ్చగొట్టి రెచ్చగొట్టి చివరికి ఒకరిని తయారు చేసింది ఎస్డిపిఐ. ఎస్డిపిఐని గురించి నేను చెప్పాల్సిన పని లేదు, మీ అందరికీ తెలుసు. పిఎఫ్ఐ రాజకీయ విభాగం. పిఎఫ్ఐని బ్యాన్ చేసిన ఎస్డిపిఐ ఇంకా రాజకీయ పార్టీగా కొనసాగుతూ ఉంది. ఇది ఒకవైపు హైకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత మధ్యలో కేరళ ప్రభుత్వం జోక్యం చేసుకుంది. డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషను ఓ report submit చేయటం, తర్వాత ఎడ్యుకేషన్ మినిస్టర్ శివన్ కుట్టి, ఈయన పేరు శివన్ కుట్టి, ఈయన డైరెక్ట్గా స్కూల్ మేనేజ్మెంట్కి ఒక డైరెక్షన్ ఇచ్చాడు. హిజాబ్ వేసుకోవటం విద్యార్థినులకు వాళ్ళకున్న హక్కు, ప్రాథమిక హక్కు, దాన్ని మీరెలా కాదంటారు, హిజాబ్ని ఎలో చేయండి అని చెప్పి విద్యాశాఖ మంత్రి డైరెక్షన్ ఇచ్చాడు, సిపిఎం విద్యాశాఖ మంత్రి. ఇది స్కూల్ ప్రిన్సిపాల్ రియల్గా ఆవిడ సిస్టర్ హెలినా, ఆవిడ నేను పాటించను మీ ఆర్డరు, కోర్టు ఆర్డర్ ఉంది మాకు, సుప్రీంకోర్టు తీర్పు ఉంది అంతకుముందు 2018లోనే, సో దాని ప్రకారం నడుచుకుంటా నేను మా స్కూల్ నిబంధనలో మీరు జోక్యం చేసుకోవటానికి లేదని చెప్పి గట్టిగా ఎదురుగా నిలబడింది. ఇది చాలా ఆశ్చర్యం ఏంటంటే, ఇది ఎందుకు ఆవిడ నిలబడటానికి ఇంకో కారణం కూడా జరిగింది. ఈ మధ్యలో ఆ ప్రాంతానికి ఎర్నాకుళం కాంగ్రెస్ ఎంపీ, ఆయన పేరు హిబీ ఈడెన్. హిబీ ఈడెన్ ఏం చేశాడంటే ఒక మధ్యవర్తిత్వంగా ఆయన వాళ్ళ కాంగ్రెస్ డిసిసి ప్రెసిడెంట్ ఒక ముస్లిం ఆయన కూడా తీసుకొని వెళ్ళి స్కూల్ మేనేజ్మెంటు, ఆ అమ్మాయి తల్లిదండ్రులు అందరినీ కూర్చోబెట్టి నచ్చజెప్పాడు. That is a correct stand. నచ్చ చెప్పాడు ఆ పేరెంట్కి, అరే మా పిల్లలు కూడా ఇక్కడ చదువుకుంటున్నారు, ఎవరైనా ఇదే పాటిస్తున్నాం, ఇప్పుడు తరతరాల నుంచి వస్తుంది ఇది, కాబట్టి ఇవాళ మీరు దీన్ని తీసేయమంటే కరెక్ట్ కాదు, మీరు ఈ స్కూల్లో ఉండాలనుకున్నప్పుడు ఈ స్కూల్ నిబంధనలు పాటించండి. అల్టిమేట్లీ పేరెంట్ కూడా కన్విన్స్ అయ్యాడు. కన్విన్స్ అయ్యి లేదండి మేము హిజాబ్ వేసుకోం, యూనిఫామ్ డ్రెస్ కోడ్ తోటి మా అమ్మాయి వస్తుంది రేపటి నుంచి అని చెప్పి చెప్పాడు. విశేషం ఏంటి తెలుసండి, మధ్యలో మంగళవారం, సోమవారం మంగళవారం స్కూలుకు సెలవు కూడా ప్రకటించారు. అంత ఉద్రిక్తతలు వచ్చినాయి, స్కూల్ ఫంక్షన్ కాలేని పరిస్థితి వచ్చిందనమాట. ఎస్డిపిఐ ఇవాళ వేళ్ళూనుకుపోతుంది కేరళలో, జమాయత్ ఇస్లామీ, ఎస్డిపిఐ ఇవన్నీ కూడా. అయితే తెలిసి మరి కేరళ ప్రభుత్వం రియాక్ట్ అయిందా, లేకపోతే తనే చొరవ తీసుకొని ముస్లిం అప్పీజ్మెంటు, నేను మీ తరఫున నిలబడ్డానని ముస్లింలకు చెప్పటానికి జోక్యం చేసుకున్నాడా విద్యాశాఖ మంత్రి తెలియదు. కానీ అన్ని వైపుల నుంచి కూడా ఆయన మీద చాలా నిందలు వచ్చినాయి, ఆరోపణలు వచ్చినాయి. ఏంటి ఇది అప్పీజ్మెంట్ ఏంటి, విద్యాశాఖ మంత్రిగా మీరు చేస్తున్న పని ఏంటి అనేది. చివరికి ఎప్పుడైతే ఈ మీడియేషన్ జరిగి పేరెంట్ కూడా ఒప్పుకుంది అని తెలిసిందో ఆయన వెనక్కి తీసుకున్నాడు. నో నో, అందరూ సెటిల్ అయితే నాకెందుకు, నేనేమి జోక్యం చేసుకోనని చెప్పి విద్యాశాఖ మంత్రి చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ఒక్కటారి మీరు ఆలోచించండి. కోర్టులో కేసు ఉంది, నవంబర్ 11 తిరిగి విచారణకి ఆదేశించింది కోర్టు. ఈ లోపల ఒక ఆర్డర్ ఇచ్చింది. మధ్యలో ప్రభుత్వం ఎందుకు జోక్యం చేసుకుందండి? అది చాలా, ఇది ముస్లిం అప్పీజ్మెంట్ కాదా? ఫండమెంటలిస్టులకు మీరు సపోర్ట్ చేస్తున్నారా లేదా? కమ్యూనలిజాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారా లేదా? ఇది అడిగింది ఎవరో బీజేపీ కాదు, బీజేపీ ఎటు అడుగుతుంది అది వేరే విషయం. క్రిస్టియన్ మిషనరీ సంస్థలు అడిగి, క్రిస్టియన్ మిషనరీ సంస్థలు ముఖ్యంగా ఇది Catholic church, Syro Malabar Catholic church, దానికి సంబంధించినటువంటిది స్కూలు. వీళ్ళకి ఒక డైలీ ఇది కూడా ఉంది, న్యూస్ పోర్టల్ కూడా ఉంది, దీపిక అని. వాళ్ళు సంపాదకీయమే రాశారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ని తిట్టి తిట్టి తిట్టకుండా సంపాదకీయం రాశారు. అసలు ఇటు ఈ అప్పీజ్మెంట్ పాలసీస్ ఏంటి, అసలు సెక్యులరిజమా కమ్యూనలిజమా మీదేదో తేల్చుకోండి పాలసీ అని చెప్పి ఎడిటోరియలే రాసింది సిరో మలబార్ క్రిస్టియన్ చర్చి. ఎందుకు నేను ఇదంతా చెప్తున్నానంటే ఈ విద్యాశాఖ మంత్రి వాళ్ళ కొత్త ఏం కాదు. ఇంతకుముందు ఒకటి ఈ Christian missionary schools teachers appointment మీద కూడా పెద్ద ఇష్యూ అయింది. దానికి నాయర్ సర్వీస్ సొసైటీ, హిందువులది Nair service society supreme court దాకాకెళ్ళి ఒక ఆర్డర్ తెచ్చుకుంది, మా స్కూల్స్లో మేము అపాయింట్ చేసుకుంటామని. కానీ ప్రభుత్వం ఏముందంటే వాళ్ళ ఆర్డర్ ఉంది కాబట్టి వాళ్ళకి ఎలో చేస్తాం కానీ మీకు ఎలో చేయమంది. సో అది అప్పుడు ఏమన్నాడు తెలుసా ఈయన, ఈ విద్యాశాఖ మంత్రి ఏమనుకుంటున్నారు, ఇది మళ్ళీ 1959 లాగా సెకండ్ లిబరేషను తీసుకురావాలని చూస్తున్నారా? మీకు చాలామందికి తెలియపోవచ్చు కొత్త తరాలకి. 1959లో ఈఎంఎస్ నంబూద్రిపాదు ప్రభుత్వం పడిపోవటానికి కారణం క్రిస్టియన్ మిషనరీసు వాళ్ళు చేసిన ఉద్యమం. అందుకనే ఆయన దాన్ని కోట్ చేస్తూ సెకండ్ లిబరేషన్ తీసుకురాదలుచుకుంటున్నారా, ఎటువంటి పరిస్థితులు ఒప్పుకొని అన్నాడు. చివరికి ఇది చిలికి చిలికి గాలివాన అయినప్పటికీ విజయనే పిలిపించి దీన్ని సంధి మార్గంగా లేదు మీకు కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పాడు. సో మొత్తం మీద ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, సిపిఎం ప్రభుత్వం మొన్నేమైంది, దేవాలయాల్లో బంగారం పోయింది, శబరిమలలో బంగారం పోయింది, మిగతా దేవాలయాల్లో ఎక్కడ బంగారం ఉందో ఎక్కడ లేదో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. వాళ్ళు హిందువుల్లో ఏదో అయ్యప్ప సంగమం చేసి అక్కడేదో లబ్ధి పొందాలనుకుంటే హిందువుల్లో అప్రతిష్ట పాలైంది బంగారం కుంభకోణంలో. ఇప్పుడు క్రిస్టియన్స్లో కూడా అప్రతిష్ట పాలైంది విజయన్ ప్రభుత్వం. సో వాళ్ళు ముస్లిమ్స్ ఎటు వాళ్ళకి ఓటేయరు, ముస్లిం లీగ్ వేస్తారు లేకపోతే కాంగ్రెస్ ఓటేసుకుంటారు. వాళ్ళకి అసలు పడవన్నగానే తక్కువ పర్సంటేజ్ పడుతున్నాయి. సో వాళ్ళ ఓట్ల కోసం ఆయన చేసినటువంటి ఈ పని బెడిసి కొట్టింది. క్రిస్టియన్స్ దాదాపుగా మేబీ వాళ్ళు యూడిఎఫ్ వైపు వెళ్ళొచ్చు, బీజేపీ వైపు వస్తారా అంటే రాకపోవచ్చు, వాళ్ళు యూడిఎఫ్ వైపుకి వెళ్ళొచ్చు. కాంగ్రెస్కి క్రిస్టియన్స్ కన్సాలిడేట్ అయినా ఆశ్చర్యం లేదు దీంతో.
కానీ ఎక్కడవుతారో చెప్పలేము, ఎందుకంటే ముస్లిం లీగ్ కూడా అటువైపే ఉంది కదా, కాంగ్రెస్ వైపు. బట్ మొత్తం మీద మాత్రం విజయాన్ని మీద మాత్రం చాలా గుర్రుగా ఉన్నారు ఇప్పుడు క్రిస్టియన్ సంఘాలు. చివరికి అన్నిటికీ చెడ్డ రేవడైపోయాడు విజయన్. ఎందుకంటే హిందువుల్లో భ్రష్టు పట్టారు, క్రిస్టియన్స్లో భ్రష్టు పట్టారు. రేపు ఎన్నికల్లో ఇవన్నీ అంటే ఆల్మోస్ట్ ఇది చూస్తూ ఉంటే ఎన్నికల్లో ఈసారి విజయను చాలా డౌన్కి వెళ్ళే పరిస్థితి కనపడతా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.